అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే లో కాస్ట్లో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కావాలి, సిటీ సెంటర్స్కి దగ్గరగా ఉండాలి, ఫ్యూచర్లో గ్రోత్ పరంగా బాగుండాలి అనుకుంటే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. ఇది మనకి డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చింది. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మీరు మాట్లాడుకోవచ్చు అనమాట. సో మొత్తం 168 గజాలు అనమాట. గజం కేవలం 20,800 చొప్పున అయితే సేల్కి వచ్చింది. ఈ 168 గజాలు 35 లక్షలకైతే సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఈ ఓపెన్ ల్యాండ్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. మొత్తంగా 168 గజాలు. ఇక్కడ ఓల్డ్ బిల్డింగ్ అయితే ఉండేదన్నమాట. అది పడగొట్టేసి మొత్తం మట్టి అది పోసి చదునుగా చేయించారనమాట. సో చూస్తున్నారు కదా, ప్లాట్ ముందు రోడ్డు 24 అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఇళ్ళ మధ్యలో సేల్కి వచ్చింది కాబట్టి ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని సౌకర్యాలు కూడా ఉన్నాయన్నమాట. సో ఇది గుంటూరు సిటీ రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్కి సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో గుంటూరు రెడ్డిపాలెం ఆదిత్యనగర్ ఫస్ట్ లైన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చింది. ఇదంతా కూడా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ కాబట్టి హౌసెస్ అనేవి కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. 35 లక్షలు అయితే చెప్తున్నారండి. రేట్ ఏం ఫైనల్ కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. సో ఎవరైతే గుంటూరు సిటీ రెడ్డిపాలెం విలేజ్లో లో కాస్ట్లో ఒక ఓపెన్ ప్లాట్ కోసం చూస్తున్నాము అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు 29, లోతు 47 అయితే వస్తుంది. మొత్తంగా 168 గజాలు. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్లాట్ అనమాట. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you for watching.